ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకు మంత్రి పదవి రావాలని ఎమ్మెల్యే సొంత గ్రామం నుండి యాదగిరిగుట్ట వైకుంఠ ద్వారం వరకు కాంగ్రెస్ నేతలు పాదయాత్ర చేశారు. ప్రజాసేవలో అనునిత్యం ప్రజల కోసం కష్టపడుతున్న నేత బీసీ వర్గానికి చెందిన ఐలయ్యకు మంత్రి పదవి ఇవ్వాలని కోరారు.
కాంగ్రెస్ బీసీ బిడ్డైన బీర్ల గారి మంత్రివర్గంలో వెంటనే, బీసీ బిడ్డైన బీర్ల గారి మంత్రివర్గంలో వెంటనే. జై కాంగ్రెస్. ఈరోజు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య ఆలేరు ఎమ్మెల్యే గారు మంత్రివర్గంలో చోటు కల్పించాలని సైదాపురం గ్రామం నుండి భారీ ఎత్తున యువకులు లక్ష్మీనరసింహస్వామి పాదాల దగ్గరకు పాదయాత్ర చేయడం జరిగింది. అలాగే నరసింహస్వామిని వేడుకోవడం జరిగింది. మన బీసీ బిడ్డ అయిన బీర్ల ఐలయ్య గారు గొల్ల కుర్మల ఏకైక మన గొల్ల కుర్మల కోసం మన పార్టీ మన కోసం కొట్లాడే వ్యక్తి, ఆ యాదవ వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి మనకు కుర్మలకు మంత్రివర్గంలో స్థానం కల్పించాలి, మన బీర్ల ఐలయ్య గారికి మంత్రివర్గం చోటు కల్పించాలని పాదయాత్ర చేయడం జరిగింది.